హలో అండి, welcome back to my channel. నేను మీ శాస్త్ర. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, ఎంత జిడ్డుగా ఉన్న గ్యాస్ స్టవ్ అయినా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చేతులు నొప్పి పుట్టకుండా, ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నా గ్యాస్ స్టవ్ చూసారు కదండి, ఎంత జిడ్డుగా ఉన్నదో. ఎంత జిడ్డుగా అంటే అంత జిడ్డుగా ఆయిల్ పడిపోయి, పప్పు మాడిపోయి, చాయ్ పడిపోయి, టీ పొడి అంతా ఖరాబ్ అయిపోయింది అనమాట గ్యాస్ అనేది. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. నచ్చితే అయితే లైక్ చేయండి, ఓకేనా. ఇక ఇక్కడైతే ప్లేట్స్ అన్నీ తీసేసుకొని ఇక ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకొని మొత్తం నానబెట్టుకోవాలన్నమాట. గ్యాస్ స్టవ్ అనేది నానబెట్టుకోవడం వల్ల దానిపైన ఉన్న జిడ్డు అనేది మంచిగా నానిపోయి మనము క్లీన్ చేసేటప్పుడు ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇక ఒక ఇదైతే సోడా ఉప్పు అయితే సోడా ఉప్పు అయితే చాలా బెస్ట్ అనమాట. గ్యాస్ స్టీల్ వాటికి ఏ వాటికైనా గ్యాస్ స్టవ్కి అయితే బాగా పనిచేస్తుంది. ఆల్రెడీ నేను వీడియో కూడా పెట్టాను అనమాట, ఆయిల్ can cleaning, అది చూడండి మీరు, ఓకేనా. ఈ విధంగా అయితే మొత్తం వేసుకోవాలి. గ్యా అది సోడా ఉప్పు వేసుకున్న తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇదే అనమాట. కావాల్సింది పౌడర్. పాండ్స్ పౌడర్తో అయితే చాలా అంటే చాలా అద్భుతంగా క్లీన్ అయిపోతుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి ట్రై చేసి ఎట్లా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇంకా పౌడర్ వేసుకోవడం వల్ల మనకి తల తల మెరిసిపోతుంది అనమాట. ఎలా అంటే ఇంకా ఎంత తెల్లగా అంటే అంత తెల్లగా అయిపోతుంది. ఇక చిన్న స్టీల్ పీస్ తీసుకొని మెల్లగా రుద్దుకోవాలన్నమాట. ఈ విధంగా గట్టిగా రుద్దాల్సిన అవసరం లేదు. మనం పౌడర్ మన ఫేస్కి వేసుకుంటే ఎంత తెల్లగా ఉంటుందో గ్యాస్ స్టవ్కి వేసి క్లీన్ చేసినా కానీ అదే విధంగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి, నేను ప్లేట్ అయితే రుద్దుతున్నా. ఇందులో మనకి మొత్తం మాడిపోయింది కదండి, ప్లేట్లో పప్పు పడిపోయి పడిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నా. చూడండి, మీ ముందే చిన్నగా రుద్దుతున్నా, మరీ గట్టిగా వేసి రుద్దాల్సిన అవసరం లేదు. ఎలాంటి లిక్విడ్ వాడకుండా మనకి సోడా ఉప్పు అండ్ పాండ్స్ పౌడర్తో అయితే ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా తెల్లగా మెరవాల్సిందే అన్నమాట. చూడండి, ఇక్కడ నేను రుద్దుతుంటేనే తెల్లగా అయిపోతుంది. ఒకసారి అయితే మీకు క్లీన్ చేసి చూపిస్తాను చూడండి, ఎలా మెరుస్తుందో చూడండి, తల తల మెరిసిపోతుంది అద్దంలాగా కదా అండి. జస్ట్ నేను అది వేసి రుద్దాను. ఇందులో పౌడర్ అంటే సారీ సోప్ కూడా ఏమి వేయలేదన్నమాట. జస్ట్ ఆ రెండింటితో రుద్దితేనే అంత తెల్ల తెల్లగా మెరిసిపోతుంది, తెల్లగా అద్దంలాగా. ఈ విధంగా అయితే చిన్నగా రుద్దుకొని మొత్తము ఇంకా వాటర్ ఏమనేది ఏమి యాడ్ చేయొద్దనమాట. ఆల్రెడీ మనం పౌడర్ అని సోడా వేసాం కదండి, కొన్ని వాటర్ కూడా చల్లుకున్నాం కదా, ఆ వాటర్తో సరిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే రుద్దుకోవాలి మొత్తము పీస్ అనేది. నేను ఇక్కడ దగ్గర దగ్గర వన్ మంత్ అయిందనుకుంటా గ్యాస్ క్లీన్ చేయక బిజీ అయిపోయా బాగా. అలాగే సమ్మర్ వచ్చింది కదా అండి, బాగా బద్ధకం కూడా అయిపోతుంది. వంట చేసుకొని తిని అలా ఆడబెట్టేస్తున్నా, అంత గలీజ్ అయిపోయింది అనమాట నాది. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం రుద్దుకోవాలన్నమాట. రుద్దుకుంటే తెల్లగా అయిపోతుంది. ఇంకా తర్వాత అయితే వాటర్ పోసుకొని కడుక్కుంటే నీట్గా అయిపోతుంది.
చూడండి. ఇంకా అలాగే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి నాకు. నేను ప్రతి ఒక్కటైతే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కొద్దిగా విమ్ సోప్ అయితే పెట్టుకొని రుద్దుకోవాలన్నమాట. ఎందుకంటే పైన ఇంకేమైనా జిడ్డుగా ఉంటే పోతుంది కదా అండి, మనకి ఆయిల్ పడ్డది కాబట్టి గలీజ్గా ఉండిపోతుంది. మీ అందరికీ తెలుసు ఆల్రెడీ gas stove cleaning అంటే రోజు క్లాత్ పెట్టి సోప్ వేసి రుద్దుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా వన్ వీక్ ఒకసారి చేసేసి రోజు తడి క్లాత్ పెట్టి తుడుచుకుంటే సరిపోతుంది అనమాట. చాలా క్లీన్గా ఉంటుంది ఎప్పటికీ గ్యాస్ అనేది. ఓకేనా? ఈ విధంగా మొత్తం సోప్ వేసి అయితే రుద్దుకోవాలి ఒకసారి. దీనికి ఎలాంటి లిక్విడ్స్ వాడకుండానే ఈజీగా క్లీన్ అయిపోయిద్ది అనమాట. చూడండి మీరు, ఈ విధంగా అయితే మొత్తం రుద్దుకుంటున్నా. ఇక మొత్తం అయితే ఈ విధంగా రుద్దేసుకుంటున్నా నేను. మనకి స్టీల్ పీసే ఎందుకు తీసుకుంటున్నాను అంటే పైన ఏమైనా ఉంటే జిడ్డు అనేది తొందరగా పోతుంది. ఇక్కడైతే ఒక తర్వాత ఒక నిమ్మకాయ తీసుకున్నాను అనమాట. ఇంకా మనకి ఎక్కడైనా మరకలు జిడ్డు జిడ్డు మరకలు ఉంటే పోతాయి అని చెప్పేసి నిమ్మకాయ తీసుకొని చేస్తున్నా. చూడండి, నిమ్మకాయ వేయడం వల్ల కూడా మనకి ఎంత తెల్లగా మెరిసిపోతుంది చూసారు కదా రుద్దితే. ఈ విధంగా అయితే రుద్దుకోవాలన్నమాట. అలాగే మీరు ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఓకేనా? నిమ్మకాయతో కూడా క్లీన్ అయిపోతుంది అనమాట మనకి. ఓకేనా? ఇక ఈ విధంగా అయితే మొత్తం కడుక్కున్నా చూడండి ఎలా మెరిసిపోతుందో కొత్త దానిలాగా gas stove అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, ఉంటా మళ్ళా.